Bapulapadu గ్రామాలకు ఉచితంగా వాటర్ ట్యాంక్ ని గ్రామాలకు అందుబాటులో ఉంచడానికి మంచి ఆలోచనతో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని ఆశీస్సులతో నూతనంగా ఈరోజు వాటర్ ట్యాంక్ ని ప్రారంభించారు. తిప్పనగుంట మాజీ cooperative bank bank president Mulpuri Prabhukanth వారి యొక్క సొంత నిధులతో ఈ రోజు మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీ చేతుల మీదుగా వాటర్ ట్యాంక్ ని నూతనంగా ప్రారంభించారు.
గన్నవరం మట్టి తల్లి, గన్నవరం మట్టి తల్లి, గన్నవరం మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో ఓహో వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో.
అన్నా మన వంశన్న, అన్నా మన వంశన్న,
గన్నవరం మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో ఓహో వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో.
అన్నా మన వంశన్న, అన్నా మన వంశన్న.
అన్నా మన జగనన్న ఆశయాల పీఠము ఓ గన్నవరం పుడమి తల్లి పేదల పెద్దల్లరో ఓహో నిరుపేదల గడపల్లో పొద్దై పడిసిండురో ఓహో దగా పడ్డ బతుకులకు కొండంతో ఉండరో ఓహో ధర్మానికి దారి చూపే దయగలమో రాజురో.
వల్లభనేని అన్నా మన వంశన్న, వల్లభనేని అన్నా మన వంశన్న, అన్నా మన వంశన్న,
ఏ నికార్సైన పాలనకు నిలువెత్తు సాక్ష్యమో.
అన్నా మన వంశన్న.
గన్నవరం మట్టి తల్లి, గన్నవరం మట్టి తల్లి, గన్నవరం మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో ఓహో వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో.
అన్నా మన వంశన్న, వల్లభనేని వంశన్న,
ఓ అనగారిన వర్గాలకు అంబేద్కర్ స్ఫూర్తివో.
వల్లభనేని వంశన్న,
ఓహో గన్నవరం పుడమి తల్లి చరిత్ర కోరుడో.
అన్నా మన వంశన్న,
ఏ అన్నీ తానై నిలిసే ఆపద్బంధవుడురో.
వల్లభనేని వంశన్న,
ఓహో బడుగు బలహీన ప్రజల ఆశ జ్యోతి అన్నరో.
అన్నా మన వంశన్న,
అచల్ నిరుపేద విద్యార్థుల భవిత కోరుకున్నడో.
అన్నా మన వంశన్న,
ఓహో ఉచితంగా పేదలకు వైద్యాన్ని అందించరో.
అన్నా మన వంశన్న.
గన్నవరం మట్టి తల్లి, గన్నవరం మట్టి తల్లి, గన్నవరం మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో.
అన్నా మన వంశన్న,
ఓహో వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో.
వల్లభనేని వంశన్న.
ఓ అన్నదాత రైతన్నల పొత్సని మోగోనివో ఓ పట్టి సీమ జలాలను ఒడిసి పట్టుకున్నవో ఓ సాగు తాగు నీళ్లను అందించిన భగీరథుడు ఓ గన్నవరం అంటేనే వల్లభనేనంటారో.
వల్లభనేని అన్నా మన వంశన్న. వల్లభనేని అన్నా మన వంశన్న.
ఓ ఇండ్లు లేని పేదలకు స్థలాలనిప్పించరో.
అన్నా మన వంశన్న.
ఓ చేతికి ఎముకలేని దానవీర కర్ణుడో.
అన్నా మన వంశన్న.
గన్నవరం మట్టి తల్లి, గన్నవరం మట్టి తల్లి, గన్నవరం మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో.
అన్నా మన వంశన్న.
ఓ వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో.
వల్లభనేని వంశన్న.
సాయి స్వర్ణ మోటార్స్ వారి దసరా బంపర్ ఆఫర్స్. ఈ విజయదశమికి హీరోని మీ ఇంటికి తీసుకువెళ్లి ఈ పండుగను విజయవంతంగా జరుపుకోండి. మోడల్ను బట్టి హీరో వాహనం కొనుగోలుపై ఇరవై వేల రూపాయల వరకు భారీ ఆఫర్స్, జీఎస్టీ తగ్గింపు plus company offers plus Flipkart offers తో కలిపి హీరో అన్ని మోడల్స్ డెలివరీకి అందుబాటులో ఉండడంతో పాటు India's most futuristic one twenty five C C motorcycle Glamour X మరియు డెస్టినీ స్కూటర్స్ అన్ని రంగుల్లో ఈ పండుగకు అందుబాటులో ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం? సంప్రదించండి సాయి స్వర్ణ మోటార్స్, కొత్త బస్టాండ్ ప్రక్కన, ఏలూరు. Cell number double seven double nine eight five one two three four. Mela జరుగు ప్రదేశములు బడేటి పార్క్ వద్ద. Cell number double seven double nine three one two three four. Kandrikagudem junction వద్ద. Cell number nine three nine zero five double zero six four one.